మా పేరెంట్స్ చాలా తెలివైన మేడం, అంతమంది వచ్చారు, మైక్ వినిపించట్లేదు, but I'm audible, I think, right? అందరికి వినిపిస్తున్నాను కదా? ఎందుకంటే డయాస్ ఎక్కితే I can talk to 300 students. Mic లేకపోతే 3 గంటలు మాట్లాడతాను. అలాగే మీతో 3 గంటలు మాట్లాడితే కేవలం 3 నిమిషాలు మాట్లాడతాను. పక్కన సున్నా పెట్టుకోండి అవసరం వస్తే. అయితే ఇక్కడ ఏంటంటే మెయిన్ చెప్పేది, మా చాలామంది చెప్పుకుంటాం అందరూ ఇక్కడ కొన్ని రకాలుగా ఉంటాయి. కొందరికి తెలుగు వస్తుంది, కొందరికి ఇంగ్లీష్ వస్తుంది, కొందరికి హిందీ వస్తుంది. బట్ ఏదైనా మేము చెప్పగలం. బట్ మన మాతృభాష తెలుగు కాబట్టి I start with Telugu. Okay, but good morning ఎందుకు గట్టిగా చెప్పండి అంటే, మనకి ఇప్పుడు చాలా మందికి అలవాటు ఏంటంటే సెల్ ఫోన్. అది లేకపోతే లైఫ్ లేదు మనకి. ఈవెన్ నాకు నా చేతిలో 2 ఫోన్లు ఉంటాయి, ఒకటి కాలేజ్ది, ఒకటి నాది. అలాగే అందులో 4 సిమ్లు ఉంటాయి, ఒకటి పాలిటెక్నిక్ది, ఒకటి ఇంజనీరింగ్ది, ఒకటి అడ్మినిస్ట్రేషన్ది, ఒకటి నా పర్సనల్. ఎలా ఎడిక్ట్ అయిపోయామంటే లోకమంతా దాని చుట్టే తిరుగుతుంది. దాన్ని కట్ షార్ట్ చేయడానికి ఎస్పెషల్లీ ఆల్రెడీ ఒకసారి అడిగారు ఈమెయిల్ ఐడి ఎందుకని చెప్పేసి. అది ఎందుకు పెట్టామంటే పిల్లల్ని కొంతవరకు మొబైల్ నుంచి దూరం చూసి కేవలం ఆ మెయిల్ ద్వారా వచ్చే కమ్యూనికేషన్ ఉంటే మెయిల్లో చూసుకుని తెలుస్తుందని చెప్పేసి ఆ మెయిల్ని మేము ఇంట్రడ్యూస్ చేసాము అన్నమాట. ఈ సంవత్సరం ఫస్ట్ చేసాము. దాని వెనుక చాలా స్ట్రగుల్ ఉంటుంది. కాలేజ్ డొమైన్తో మనం చాలామందికి సపోజ్ ఒక XYZ ఉన్నారనుకోండి, జీమెయిల్ కావాలంటే xyz@gmail.com అని పెట్టేసుకుంటాం. దానికి 15 GB ఇస్తుంది జీపీ గూగుల్లో. కానీ మేము ఇచ్చింది xyz@diet.edu.in, unlimited memory. మీరు ఎంత పంపించుకోండి.